Stress Reduction. స్ట్రెస్ కూడా మెలాస్మాను పెంచే ప్రధాన అంశం. మాగ్నెట్ థెరపీ వల్ల కార్టిసోల్ హార్మోన్ స్థాయిలు తగ్గి మనసు శాంతిస్తుంది. దీనివల్ల హార్మోన్ సిస్టమ్ కూడా సమతుల్యం అవుతుంది. Sleep and Regeneration. రాత్రి నిద్రలో శరీరం హీలింగ్ మోడ్లోకి వెళ్తుంది. మ్యాగ్నెటిక్ మ్యాట్రస్పై నిద్రపోతే చర్మ కణాలు రాత్రిపూట పునరుద్ధరించబడతాయి. ఈ ప్రక్రియ మెలాస్మా తగ్గించడంలో సహాయం చేస్తుంది. Skin Regeneration. మాగ్నెట్ థెరపీ చర్మంలోని కణాలు (keratinocytes, fibroblasts) యాక్టివ్ చేస్తుంది. కొత్త సెల్స్ ఏర్పడి పాత చనిపోయిన కణాలను బయటికి తీయటం జరుగుతుంది. ఫలితం కొత్త, మచ్చలేని సాఫ్ట్ చర్మం. Natural Support. మాగ్నెట్ థెరపీతో పాటు మనం చేయవలసినవి: సూర్యరశ్మి నుండి రక్షణ, పుష్కలమైన నీరు తాగటం, విటమిన్ E and C లతో కూడిన ఆహారం తీసుకోవటం. ఇవి చర్మ రిపేర్ను మరింత వేగవంతం చేస్తాయి. Summary and Caution. మెలాస్మాలో మాగ్నెటిక్ థెరపీ ఒక సహాయక చికిత్స మాత్రమే. ఇది రక్త ప్రసరణ, హార్మోన్ల సమతుల్యం, స్ట్రెస్ నియంత్రణలో అద్భుతంగా పనిచేస్తుంది. తద్వారా చర్మం సహజంగా కాంతివంతంగా మారుతుంది. కానీ ఎప్పుడు వైద్యుని సలహా తప్పనిసరి.